ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం. గనుక పూర్ణానందముతో ప్రభువునందు అతనిని చేర్చుకొని అట్టి వారిని ఘనపరచుడి. ఈ మాటను ఆధారం చేసుకొని మనము మూడు పాఠాలు నేర్చుకుందాం. మొదటగా, తోటి సేవకులను ఆనందముతోను గౌరవంతోను స్వాగతించండి. ఎపఫ్రోదీతును పూర్ణ సంతోషముతో స్వీకరించమని పౌలు ఫిలిప్పీయులను కోరుకున్నాడు. క్రీస్తును సేవించే వారిని మనము హృదయపూర్వకంగా స్వాగతించాలని, వారి ప్రయత్నాలను మరియు త్యాగాలను అభినందిస్తూ ఇది బోధిస్తుంది. ఆనందకరమైన ఆదరణ సహవాసాన్ని బలపరుస్తుంది మరియు పరిచర్యలో ఉన్న వారిని ప్రోత్సహిస్తుంది. రెండు, క్రీస్తును నమ్మకంగా సేవించేవారు గౌరవానికి అర్హులు. పౌలు అట్టి వారిని కీర్తించమని చెబుతాడు. అంటే నమ్మకమైన సేవకులను గౌరవించాలి, హోదా కోసం కాదు, వారి భక్తి మరియు త్యాగం కోసం. వారి నిబద్ధతను గుర్తించడం వారిని ప్రోత్సహిస్తుంది మరియు చర్చిలో ఇతరులకు ఒక ఉదాహరణగా నిలుస్తుంది. మూడు, చర్చిలో గౌరవం సేవపై ఆధారపడి ఉంటుంది, పదవిపై కాదు. ఎపఫ్రోదితు ప్రసిద్ధుడు లేదా ఉన్నత పదవిలో లేడు, కానీ పౌలు అతన్ని గౌరవించాలని పిలుపునిచ్చాడు. దేవుని దృష్టిలో గొప్పతనం వినయం మరియు నమ్మకమైన సేవ ద్వారా కొలవబడుతుంది. చర్చి ప్రజలను వారి హృదయం మరియు శ్రమకు విలువైనదిగా పరిగణించాలి, వారి బిరుదులు మరియు పాత్రలకు కాదు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్.